కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మిస్ అయ్యింది. ఎమ్మెల్యేగానే మాకు టికెట్ ఇవ్వాల్సింది, మిస్ అయిపోయింది. అధిష్టానము మాకు పెద్ద భరోసా ఇచ్చింది. బ్రహ్మాండంగా స్థానికంగా మీకు కలిగిస్తాను, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, రాజ్యాధికారము మీ మీ వడ్డెర సమాజ వర్గానికి కింది నుంచి నేను బయటికి తీసుకొస్తాను, తీసుకాల్సిన బాధ్యత నాదని మా అధి అధిష్టానము అధ్యక్షుడు కూడా చంద్రబాబు నాయుడు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ కూడా మా వడ్డెర సమాజ వర్గానికి ఖచ్చితంగా కల్పిస్తానంటున్నాడు. ఈ విధంగానే మేము కూడా ముందుకు పోవాల్సి వచ్చింది, రాజీ పడాల్సి వచ్చింది. ఎందుకంటే మేము ఈ పొత్తుతో కాదు, ఎప్పుడూ మేము తెలుగుదేశం వెంట ఉండి కుటుంబం అన్నాక కొట్లాడుతుంటాము, చేస్తుంటాము. మనకు కూడా కావాల్సినవి రావాల్సినవి వచ్చాయి కాబట్టి మనం కూడా రాజీ పోయి ముందుకు పోతున్నాము. అందుకే తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడి సింధూరారెడ్డిని గెలిపించుకోగలుగుతాం. మా వడ్డెర సమాజ వర్గానికి, బీసీలు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలకు, అగ్రవర్ణాలకు నేను విన్నపించుకుంటుండేది ఒకటే. ఈ ఐదేండ్ల ప్రభు ఐదేండ్లు ప్రభుత్వంలో వైసీపీ ఏం చేసింది, ఎక్కడ చేసింది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అందుకు పథకాలైనా, మనకు ఉద్యోగాలైనా, ఉద్యోగస్తులకైనా, బడుగు బడిహీన వర్గాలకైనా మనకు మేలు జరగాలంటే తెలుగుదేశం పార్టీ కంపల్సరీగా మనకి రావాలా. ఈ ఐదేళ్లలో ఎంత వెనుకబడినామనేది కూడా మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాలా. మేధావులు ఉన్నారు, కుల సంఘాల వాళ్ళు ఉన్నారు, అందరికీ నేను ఇదే విన్నపించుకుంటున్నాను. రాష్ట్రం బాగుపడాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, సంక్షేమ పథకాలు అందాలన్నా మనకి నారా చంద్రబాబు నాయుడు అవసరం. అలాగే పుట్టపర్తి నియోజకవర్గంలో ఎక్కడైతే మేము వడెర సంఘం ద్వారా గుండా మేము సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసినాము. చేసిన కాడల్లా మాకు బ్రహ్మరథం పట్టిన రోజులు ఉన్నాయి. ఆ విధంగానే మేము కూడా మళ్ళా మండల మండలము, మున్సిపాలిటీ, రూరలు, ప్రతి గ్రామానికి, పంచాయతీకి తిరిగి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా సింధూరారెడ్డిని మేము గెలిపించాలని చెప్పేసి ప్రచారం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే చాలా స్పందన కూడా, అనేకమైన స్పందన, మార్పు వచ్చింది ప్రజల్లో కూడా. ప్రజలు కూడా తెలుగుదేశం వైపు ఉన్నారు. ఖచ్చితంగా సింధూరారెడ్డి అఖండ మెజారిటీతో పుట్టపర్తి నియోజకవర్గానికి గెలిచిపోతుంది గెలుస్తుంది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా బీకే పార్థసారథి కూడా మెజారిటీతో, ఎందుకంటే నేను నియోజకవర్గాలు కూడా తిరిగినాను, నియోజకవర్గాల స్పందన కూడా చూశాము. ఏడు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం గాలి వీస్తుంది. పార్థసారథి కూడా ఖచ్చితంగా ఎంపీ కాబోతున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ప్రజానికానికి, పుట్టపర్తి నియోజకవర్గానికి నేను ముఖ్యంగా నేను తెలియజేస్తుండేది ఒకటే, పల్లె సింధూరారెడ్డిని గెలిపించండి, మనకు మేలు జరుగుతుంది. సంక్షేమ పథకాలు, మనకి సబ్సిడీలు, బీసీలకు మెయిన్, మహిళా శక్తి, గ్యాసు, ఇలా మహిళా శక్తి ద్వారా గుండా అనేకమైన మహిళలకు దాదాపుగా యాభై సంవత్సరాల లోపలే మనకు పింఛన్లు కూడా వస్తున్నాయి. నాలుగు వేల రూపాయలు పింఛన్ అంటే ఆశా సమాస కాదు. మనము ఒకతూరు ఆలోచించుకోండి. చాలామంది బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన పథకాలు ఇవి. మన బీసీలు ఆర్థికంగా అయినా రాజకీయంగా అయినా బీసీలు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్స్ ము ఇరవై నాలుగు తీసుకొచ్చిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డిది. ఆ పది పర్సెంట్ కూడా పెంచి మనకి రాజకీయంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వడానికి కోసం నారా చంద్రబాబు నాయుడు పాటలు పడుతున్నాడు. బీసీలు అంటే లెక్కలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అదే విధంగా అదే విధంగా చట్టం కూడా తీసుకొస్తున్నాడు, బీసీల ప్రత్యేకమైన చట్టం. ఇలా ఎన్నో పథకాలు, ఎన్నో చట్టాలు మనకి మన కోసం ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తీసుకొస్తుంది. అందుకు నారా చంద్రబాబు నాయుడు మన సీఎం కావాలా, ఇక్కడ పల్లె సింధూరారెడ్డి ఎమ్మెల్యే కావాలా, పార్థసారథి మనకి ఎంపీ కావాలా. ప్రతి ఒక్కరికి నేను శిరస వంచి దండం పెట్టుకుంటున్నాను. తెలుగుదేశాన్ని గెలిపించాలి, ఏ ఓటు వేయాలి సైకిల్కి. రేపు వచ్చే పదమూడో తారీఖు సోమవారము మీరంతా తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకే ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అనేకమైన చట్టం ద్వారా గుండా, పథకాల ద్వారా గుండా, బీసీ ఫెడరేషన్ ద్వారా గుండా ఈ బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బీసీలకు మెయిన్ ప్రాధాన్యత కలిగిస్తామని చెప్పేసి కూడా భరోసా కలిగించినాడు. వాటికి మేము కూడా ముందుండి నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.